శుభమస్తు. శ్రీరామ జయం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శుక్రవారం అనగానే లక్ష్మీదేవిని పూజ చేస్తూ ఉంటాం. ఆషాఢ మాసంలో శక్తిని పార్వతీదేవిగా పూజించాలా లేక మహాలక్ష్మిగా పూజించాలా అనే ప్రశ్న కొందరికి కలుగుతుంది. శ్రీమన్నారాయణమూర్తి దేవదేవుడు, స్థితికారకుడు, పెంచి పోషించే లక్షణం ఆ దైవానికే ప్రత్యేకం. మరొక వైపున ఈ సృష్టిని అంతం చేసేటటువంటి శక్తి పరమేశ్వరుడిది. పరమేశ్వరుడి ఇల్లాలు పార్వతీదేవి. పార్వతీదేవికి కూడా ఉండే అనేక నామాలలో నారాయణి అనే పేరు ఒకటి ఉంది. శ్రీమన్నారాయణమూర్తి అలాగే పార్వతీదేవికి ఉండే పర్యాయపదం నారాయణి. ఈ సంబంధంగా ఆలోచన చేసినటువంటి వైదిక సారస్వతం శ్రీమన్నారాయణమూర్తి పార్వతీదేవి అన్నా చెల్లెళ్ళ అన్న ప్రశ్న వేసింది. పురాణ ప్రపంచం ఈ ప్రశ్నకు ఒక సమాధానము అందించింది. పూర్వం మహర్షులంతా కూడా విశ్వజిత్ యాగం అనే ఒక యాగాన్ని సంకల్పం చేశారు. ఆ యాగం మరొక విధంగా సత్రయాగంగా పరిణమించింది. పన్నెండు అన్న సంఖ్యతో మిళితమై సుదీర్ఘకాలం నిర్వహింపబడేటటువంటి యాగమే సత్రయాగం. ఈ సత్రయాగం నిర్వహించే తరుణంలో ఆ ఋత్విగ్గుల శక్తి మేరకు, మంత్ర బలం మేరకు, సంకల్ప శక్తి మేరకు ఆ జ్వాలలలో నుంచి ఒక అపురూపమైనటువంటి జ్వాల ఆవిష్కృతమైంది. ఆ జ్వాల రెండు రూపాలుగా విభజింపబడింది. ఒక రూపం శ్రీమన్నారాయణుడు, మరి ఒక రూపం నారాయణి పార్వతీదేవి అని పురాణ ప్రపంచం ఇలా ఒక కథనాన్ని మనకు అందించింది. కనుక ఆ తల్లిని మనం పూజించే సమయంలో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే ఈ శ్లోకంతో స్తోత్రం చేస్తూ ఉంటాం. డబ్బు కావాలి అన్నా, డబ్బు ఇతరులకు ఇచ్చే సమయంలో తిరిగి ఈ డబ్బు మనది మనకు రావాలి అనుకున్న, డబ్బు అప్పులు ఇవ్వడం, డబ్బు అప్పు తీసుకోవడం అనే వ్యవహారాలను శుక్రవారం నాడు అనేకులు చెయ్యరు. మంగళవారం నాడు అప్పు తీర్చాలి, బుధవారం నాడు కొత్తగా అప్పులు చెయ్యాలి అని మనకు జ్యోతిష శాస్త్రం వివరిస్తుంది. అప్పు తీర్చవలసిన రోజు మంగళవారం, అప్పు మళ్ళీ తీసుకోవలసిన రోజు బుధవారం. శుక్రవారం నాడు మట్టుకు మన వద్ద ఉండేటటువంటి సంపదను నారాయణి అన్న పేరిట కమలములతో, ఎరుపు రంగు పుష్పాలతో, గులాబీ పువ్వులతో, మందారం పువ్వులతో, గన్నేరు పువ్వులతో, ఎరుపు రంగు పుష్పాలతో పూజించినట్లయితే ఆ సంపద బంగారము, కరెన్సీ ఏది ఉంటే అది రెట్టింపు అవుతుంది అని మనకు ఈ ఆషాఢమాస సంబంధిత అమ్మవారికి సంబంధించిన గ్రంథ సంచయం ఇలా వివరిస్తుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.